Om Namah Shivaya. ఈ వీడియోలో మనం వేములవాడ రాజన్న మహిమ, రహస్యాల గురించి తెలుసుకుందాం. భారతదేశ పుణ్యభూమిపై వెలసిన క్షేత్రాలలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అందులోనూ దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ క్షేత్రం అత్యంత మహిమాన్వితమైనది. ఇక్కడ అడుగుపెట్టగానే మనకు కలిగే ఆ ప్రశాంతత, ఆ ఆధ్యాత్మిక అనుభూతి వర్ణనాతీతం. అక్కడ కొలువై ఉన్న రాజరాజేశ్వరస్వామి, భీమేశ్వరస్వామి రూపాలను దర్శించుకుంటే జన్మ ధన్యమైనట్లు అనిపిస్తుంది. అయితే ఆ విగ్రహ రూపాల వెనుక ఉన్న అనంతమైన శివతత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడే మన దర్శనానికి పరిపూర్ణత లభిస్తుంది. వేములవాడ కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక విజ్ఞాన భాండాగారం. ఇక్కడ పరమేశ్వరుడు రెండు ప్రధాన రూపాలలో దర్శనమిస్తాడు. ఒకటి ఐశ్వర్య ప్రదాతయైన రాజరాజేశ్వరస్వామి, రెండవది ఉగ్రరూపుడై దుష్టశిక్షణ చేసే భీమేశ్వరస్వామి. వీరికి తోడుగా రాజరాజేశ్వరీదేవి, మాణిక్యాంబ అమ్మవార్లు భక్తులను కరుణిస్తున్నారు. పురాణాల ప్రకారం ఇది భాస్కర క్షేత్రం. సూర్యభగవానుడు సైతం ఇక్కడ శివుణ్ణి ఆరాధించి తన దోషాలను తొలగించుకున్నాడని ప్రతీతి. చారిత్రక శిల్పసంపదతో అలరారుతున్న ఈ ఆలయం యుగయుగాల నుండి భారతీయ సంస్కృతికి వెన్నుముకగా నిలుస్తోంది. అసలు శివ అంటే ఏమిటి? శివ అనే శబ్దానికి అర్థం మంగళం, శుభం. మనం ఏ పని ప్రారంభించినా శుభం కలగాలని కోరుకుంటాం. ఆ శుభమే శివుడు. శివుడు అంటే ఎక్కడో కైలాసంలో పద్మాసనం వేసుకుని కూర్చున్న రూపం మాత్రమే కాదు, మన జీవితంలో కలిగే ప్రతి మంచి మార్పు వెనుక ఉన్న శక్తి ఆయన. చాలామందికి ఒక సందేహం వస్తుంది, మేము దేవుణ్ణి అడిగితేనే ఆయన కరుణిస్తాడా అని. దీనికి సమాధానం ప్రకృతిలోనే ఉంది. ఒక దీపం వెలుగునివ్వడానికి ముందు నేను వీడికి వెలుగునివ్వాలి అని ఆలోచించదు. దాని స్వభావమే వెలుగునివ్వడం. అలాగే పరమేశ్వరుని స్వభావమే కరుణ. మనం ఆయన వైపు మొగ్గు చూపితే చాలు, ఆ కరుణాకిరణాలు మనల్ని పునీతం చేస్తాయి. ఆధ్యాత్మిక శాస్త్రంలో ఒక గొప్ప మాట ఉంది, ప్రేమయే శివుడు. ప్రేమలేని చోట శివుడు ఉండడు. లలితా సహస్రనామాలలో కూడా ప్రేమరూప ప్రియంకరి అని అమ్మవారిని కీర్తిస్తాం. శివుడు ఆనందస్వరూపుడు. మనమందరం లోకంలో వస్తువుల ద్వారా, డబ్బు ద్వారా ఆనందం కావాలని వెతుకుతాం. కాని ఆ వస్తువుల ద్వారా వచ్చే ఆనందం క్షణికం. శాశ్వతమైన ఆనందం కావాలంటే ఆనందస్వరూపుడైన శివుణ్ణి హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. సూర్యుడు ఎలాగైతే కాంతిని తెచ్చివ్వడో, ఆయనే కాంతిస్వరూపుడో, అలాగే శివులు ఆనందాన్నివ్వడు, ఆయనే ఆనందం. ఆయనను తలుచుకుంటే ఆనందం మన సొంతమవుతుంది. రుద్రుడు అంటే భయంకరమైనవాడా?
చాలామంది రుద్రాభిషేకం అనగానే శివుని ఉగ్రరూపం గురించి ఆలోచిస్తారు. కాని రుద్ర అనే మాటకు ఉన్న అంతరార్థం తెలిస్తే మీరాశ్చర్యపోతారు. రుత్ అంటే దుఃఖము లేదా దుఃఖానికి కారణము. ద్రవయతి అంటే నశింపజేయువాడు. మనలోని దుఃఖాన్ని, ఆ దుఃఖానికి మూలమైన అజ్ఞానాన్ని నశింపజేసేవాడు కాబట్టే ఆయన రుద్రుడు. ఆయన పేరులోనే వైద్యుడు అంటే వైద్యనాథుడు ఉన్నాడు. శారీరక రోగాలనే కాదు, మానసిక రోగాలను కూడా హరించే గొప్ప శక్తి రుద్రనామంలో ఉంది. అష్టమూర్తి తత్వం. విశ్వమంతా శివమయం. శివుడు మనకు 8 రూపాలలో ఈ విశ్వంలో కనిపిస్తాడు. ఈ 8 రూపాలే మన జీవనాధారాలు. 1 భూమి, మనకు ఆధారాన్నిచ్చే నేల ఆయన రూపమే. నీరు, మన దప్పిక తీర్చే జలం ఆయన స్వరూపమే. అగ్ని, మన ఆకలిని తీర్చే జఠరాగ్ని, లోకానికి వెలుగిచ్చే అగ్ని ఆయన రూపమే. వాయువు, మనం పీల్చే ప్రతి శ్వాస ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలే. ఆకాశం, సమస్త సృష్టి దేనిలో ఇమిడి ఉందో ఆ శూన్యమే ఆయన. సూర్యుడు, లోకానికి చైతన్యమిచ్చే ప్రాణదాత. చంద్రుడు, మనస్సుకు శాంతినిచ్చే చల్లని వెలుగు. ఆత్మ, మన లోపల ఉండి నేను అని అనిపించే ఆ చైతన్యమే శివుడు. ఈ 8 రూపాలను గమనిస్తే శివుడు లేనిచోటు ఎక్కడుంది? నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, ప్రకృతిలో ఉన్నాడు. అందుకే శివోహం అనే అద్వైత భావన పుట్టింది. మన లోపల ఉన్న దైవత్వాన్ని గుర్తించనంతవరకు మనం శవం, గుర్తిస్తే శివం. నీలకంఠుని కారుణ్యం, త్యాగానికు చిహ్నం. క్షీరసాగర మథనంలో దేవతలు అమృతం కోసం ప్రయత్నిస్తుంటే ముందుగా భయంకరమైన హాలాహలం పుట్టింది. ఆ విషం లోకాలను దహించివేస్తుంటే అందరూ భయంతో పారిపోయారు. కాని ఆ పరమేశ్వరుడు లోకాలను రక్షించడం కోసం ఆ విషాన్ని అరచేతిలోకి తీసుకుని మింగేశాడు. ఆయనకు లోపల లోకాలున్నాయి, బయటా లోకాలున్నాయి. విషం లోపలికి వెళితే లోపలి లోకాలు నశిస్తాయి, బయట ఉంటే బాహ్య ప్రపంచం నశిస్తుంది. అందుకే లోకరక్షణార్థం ఆ విషాన్ని తన కంఠంలోనే ఆపేశాడు. తెల్లగా నిర్మలంగా ఉండే ఆ స్వామి కంఠం విషప్రభావంతో నీలంగా మారింది. లోక కళ్యాణం కోసం ఆయన ధరించిన ఆ మచ్చ ఒక అలంకారంగా మారి ఆయనకు నీలకంఠుడు అనే పేరు తెచ్చింది. ఇతరుల కోసం కష్టాలను భరించడం, లోకక్షేమం కోసం తన్ను తాను అర్పించుకోవడం అనే గొప్ప గుణాన్ని నీలకంఠరూపం మనకు బోధిస్తుంది. వేములవాడ శ్రీవిద్యాక్షేత్రం. వేములవాడ కేవలం ఒక దేవాలయం మాత్రమే కాదు, అది ఒక అద్భుతమైన శ్రీవిద్యాక్షేత్రం. ఇక్కడ రాజరాజేశ్వరిదేవి జయపీఠంపై కొలువై ఉంది. ఇక్కడ అమ్మవారిని దర్శిస్తే ఏ కార్యమైనా జయం సిద్ధిస్తుంది. మన దేశంలోని అష్టాదశ శక్తిపీఠాలకు సమానమైన శక్తి ఇక్కడ ఉందని పెద్దలు చెబుతారు. అమ్మవారి ఉపాసన చేసేవారికి, జ్ఞానమార్గంలో ఉండేవారికి ఇది ఒక పుణ్యధామం. ఇక్కడ విష్ణుమూర్తి అనంత పద్మనాభస్వామిగా క్షేత్రపాలకుడుగా ఉండటం వల్ల హరిహరుల అభేగతత్వాన్ని మనం ఇక్కడ ప్రత్యక్షంగా చూడవచ్చు.
కోడెమొక్కు, ధర్మాచరణ. వేములవాడ అనగానే మనకు గుర్తొచ్చేది కోడెమొక్కు. భక్తులు తమ కోర్కెలు తీరాలని కోడెదూడలను స్వామికి సమర్పిస్తారు. దీని వెనక ఒక లోతైన అర్థం ఉంది. వృషభం అంటే వేద పరిభాషలో ధర్మం. సత్యం, అహింస, అస్తేయం అంటే దొంగిలించకపోవడం, శౌచం అంటే శుద్ధి అనే నాలుగు పాదాలపై ధర్మం నిలబడుతుంది. మనలోని పశుత్వాన్ని వదిలి ధర్మాన్ని ఆశ్రయించడమే కోడెమొక్కులోని అసలైన పరమార్థం. ధర్మం ఎక్కడ ఉంటుందో శివుడు అక్కడ ఉంటాడు. అందుకే నందీశ్వరుణ్ణి పూజించిన తరువాతే శివుణ్ణి పూజించాలి. ధర్మబద్ధమైన జీవితం గడిపినప్పుడే ఆ పరమేశ్వరుని కరుణ మనకు పరిపూర్ణంగా లభిస్తుంది. వేములవాడ రాజన్న మనందరినీ కాపాడే తండ్రి. ఆయన మనల్ని ప్రేమగా పిలిచే రాజన్న. భగవంతుణ్ణి దేవుడిలా కాదు, మన ఇంట్లోని పెద్దవాడిలా, అన్నలా భావించే అద్భుతమైన సంస్కృతి మనది. ఆ శివకారుణ్యం మనందరిపై ఉండాలని, మన మనసులోని విషాలన్నీ తొలగిపోయి జీవితాలు శివమయం కావాలని కోరుకుందాం. మనం అడగాల్సింది ధనం కాదు, ఐశ్వర్యం కాదు, ఆయనను గుర్తించే బుద్ధిని ఇవ్వమని అడగాలి. సూర్యుడి ముందు నిలబడి కళ్ళు మూసుకుని వెలుగు రావట్లేదంటే అది మన తప్పు, సూర్యుడిది కాదు. అలాగే శివుడు మన చుట్టూనే ఉన్నాడు. మనం భక్తి అనే కళ్లతో ఆయనను దర్శించుకోవాలి. భక్తసులభుడు, భోలాశంకరుడు. పరమేశ్వరుని తత్వాన్ని ఎంత చెప్పుకున్నా తనివి తీరదు. ఆయన అభిషేకప్రియుడు. అంటే ఆయనకు బంగారు ఆభరణాలు, ఆడంబరమైన నైవేద్యాలు అక్కర్లేదు. నిశ్చలమైన భక్తితో ఒక చెంబు నీరు పోసి ప్రేమతో ఒక తుమ్మి పువ్వును అర్పించినా ఆ భోలాశంకరుడు పొంగిపోతాడు. అందుకే ఆయన సామాన్యుల దేవుడు. అట్టడుగు వర్గాల నుండి అగ్రపీఠాల వరకు అందరికీ ప్రియమైన రాజన్న. శివుడు శ్మశానంలో ఉంటాడని మనం వింటూ ఉంటాం. దాని వెనక ఉన్న పరమార్థం ఏమిటంటే, అంతా ముగిసిపోయాక మిగిలేది నేనే అని ఆయన చెప్పడం. మన అహంకారం, మన మమకారం అన్నీ బూడిదైపోయాక మనలో మిగిలే నిర్మలమైన ఆత్మవే శివుడు. అందుకే ఆయన విభూతిని ధరిస్తాడు. నువ్వు కూడా ఏదో ఒకరోజు బూడిదే అయ్యేవాడివే అని, ఈ గర్వం దేనికి అని ఆయన మనకు నిరంతరం హెచ్చరిక చేస్తూనే ఉంటాడు. ఆధ్యాత్మిక జీవనానికి శివనామమే రక్ష. నేటి యాంత్రిక జీవనంలో మనం ఎన్నో మానసిక ఒత్తిడులకు, అశాంతికి లోనవుతున్నాం. ప్రపంచం విషం చిమ్ముతున్నట్లుగా అనిపించే ఈ రోజుల్లో ఆ నీలకంఠుని నామస్మరణ మనకొక రక్షాకవచంలా పనిచేస్తుంది. ఆయన గొంతులో విషాన్ని దాచుకున్నట్లే మన మనస్సులోని ఈర్ష్య, ద్వేషం, భయం వంటి విషాలను కూడా ఆయన హరిస్తాడు. Om Namah Shivaya అనే పంచాక్షరీ మంత్రం కేవలం కొన్ని అక్షరాల కూర్పు కాదు, అది ఒక శక్తివంతమైన తరంగం. ఈ మంత్రాన్ని శ్వాసలో కలిపి జపించినప్పుడు మనలోని ప్రతి కణం పవిత్రమవుతుంది. వేములవాడ వంటి మహాక్షేత్రంలో అడుగుపెట్టినప్పుడు అక్కడ గాలిలో ఉండే ఆ పవిత్రత మన అంతరాత్మను తాకుతుంది. ఆ సమయంలో మన కళ్ళు మూసుకుని బయటి ప్రపంచాన్ని మరచిపోయి మనలో ఉన్న శివుణ్ణి దర్శించుకోవడమే నిజమైన తీర్థయాత్ర.
మన హృదయాన్ని ఒక కాశీక్షేత్రంగా, మన బుద్ధిని ఆ రాజరాజేశ్వరుని పీఠంగా మార్చుకోవాలి. అప్పుడే మనం ఎక్కడ ఉన్నా శివకారుణ్యం మనపై ఉంటుంది. ధర్మమే మార్గంగా, భక్తి శ్వాసగా సాగే ప్రతి అడుగు ఆ శివుని పాదాల చెంతకే చేరుస్తుంది. Om Namah Shivaya. సర్వం శివార్పణమస్తు.